నాన్న, అను వాళ్ళింటికి కూడా ఫోన్ చేశాను, అంజలి అక్కడ కూడా.
సరే, ఆ సారథి ఎక్కడున్నాడు కనుక్కో.
లోపలికి వెళ్ళి అంజలి. పర్లేదు, లోపలికి వెళ్ళు. నేను మీకు భయపడి మీ అమ్మాయిని ఇక్కడికి తీసుకురాలేదు. అర్ధరాత్రి నా ఇంటికి వచ్చిన ఆడపిల్ల ప్రేమను అవకాశంగా తీసుకుని పెళ్లి చేసుకోవడానికి సిగ్గుపడి తీసుకొచ్చాను. నిజం, అది ప్రేమ కంటే కూడా గొప్పది. దాన్ని నమ్మి అంజలిని ఇక్కడ వదిలేళ్తాను. మీరు అంజలి పెళ్లి సారథితో చేయడమే కరెక్ట్ అయితే నేను ఆపాలనుకున్న పెళ్ళి ఆగదు. అదే తప్పైతే ఎవ్వరు ఏం చేసినా పెళ్లి జరగదు.
నాన్న, చిన్నప్పటి నుంచి దానికి ఏది ఇష్టం అంటే అది ఇచ్చారు. మరి ఇప్పుడు రిషి ఇష్టం అంటే మాత్రం ఎందుకు నాన్న వీడికి ఇచ్చేస్తున్నారు? అది అలా ఏడుస్తుంటే జాలనిపించట్లేదు మీకు?
చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ పిల్లలు ఏడుస్తారు. అలా అని జాలిపడి చదువు అనిపించేస్తామా? వెళ్ళి రిషిని తీసుకురా.
నాన్న,
సరిగ్గా ముహూర్తం టైంకి వాడి ఇక్కడ ఉండాలి. Sharma.
Hello sir. Thank you.
Hello రండి
Hello sir. Hello sir.
రండి రండి. బాగున్నారా?
బాగున్నాను సార్.
అమ్మా, ముహూర్తం సమీపిస్తోంది, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమణపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీమభపయే శ్రీర్మాం దేవీం జుషదాం మహాగణాధిపతయే నమః. మాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. సావధాన ముహూర్త సావధాన శుభలగ్న సావధాన ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః సావధాన సుముహూర్త సావధాన శుభలగ్న సావధాన మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతున కంఠే
బాబు తాళి కట్టండి.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం.
సారథి, ఒక్క నిమిషం. ఏంటది? నేను చేసేది కరెక్ట్ అయితే ఈ పెళ్లి జరుగుతుంది, తప్పైతే పెళ్లి ఆగిపోతుంది. బాగుంది. నువ్వు ఈ పెళ్లి చూడాలి. నేను చేసేది కరెక్ట్ అని నువ్వు ఒప్పుకోవాలి. అంజలికి నువ్వు సరిపోవని నీ అంతటి నువ్వే తెలుసుకోవాలి. అందుకే నిన్ను ఇక్కడ పిలిపించాను. చూడు, అతిథులు, అక్షంతలు, తాళిబొట్టు, తలంబ్రాలు, మండపం, మంత్రాలు అన్ని అన్నీ ఉన్నాయి. ఏం లేదు, నీ పెళ్లి ఆగిపోతుంది. చెప్పు.
ముహూర్తం, అతిథులు, అక్షంతులు, తాళిబొట్టు, తలంబ్రాలు అన్నిటికంటే అవసరమైంది ముహూర్తం. ఎవరికైనా శుభలేఖలు ఇవ్వగానే ఎంత కట్నం ఇస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అని అడగరు. ముహూర్తం ఎన్నింటికని అడుగుతారు. ఈ పెళ్లికి అదే లేదు. మీ కూతురు ప్రతి పుట్టినరోజుకి రాత్రి 12ంటికి ఒక్క నిమిషం కూడా అటు ఇటు అవ్వకుండా సరిగ్గా 12ంటికి ఫోన్ చేసి విష్ చేసే మీరు ఈ పెళ్లికి మాత్రం ముహూర్తానికి ఆశీర్వదించలేకపోతున్నారు. పుట్టినరోజు ప్రతి సంవత్సరం వస్తుంది సార్, కానీ ఇది మాత్రం లైఫ్లో ఒకసారి వస్తుంది. పంతులు గారు, ముహూర్తం ఎన్నింటికి?
10:42 సుముహూర్తం.
ఇప్పుడు టైం ఎంత అయింది? పర్లేదు చెప్పండి.
10:45.
అంకుల్, మీరు అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగలేదు. 3 నిమిషాలు ఆగింది. నేను ఆపలేదు, మీరే ఆపారు. అంటే మీరు చేస్తున్న తప్పు అని మీరే ఒప్పుకున్నారు. మీరు ఇప్పుడు కూడా తాళి కట్టించి పెళ్లి చేశారనిపించుకోవచ్చు, కానీ లైఫ్ లాంగ్ మీ కూతురు మెళ్ళ మంగళసూత్రం చూసినప్పుడల్లా మీ తప్పు మీకు గుర్తొస్తూనే ఉంటుంది. ఒకసారి మీరే చెప్పారు, పెళ్లి చేసుకోవాలంటే చాలా మందికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలి, నీకంత స్తోమత లేదు అని. కానీ పెళ్లి చేసుకోవడానికి శుభలేఖలు కొట్టించడానికి డబ్బులు అక్కర్లేదు సార్. పీటల మీద మన పక్కన కూర్చున్న అమ్మాయి మనసులో చోటు ఉంటే చాలు.
ఈ రేంజ్లో పెళ్లి చేసుకునే డబ్బులు నా దగ్గర లేవు, ఇప్పట్లో సంపాదించలేను కూడా. నేనే కాదు, నాలాంటి చాలామంది కుర్రాల పరిస్థితి కూడా అయితే. ఏం చేస్తాం, ప్రేమించే వయసులో పోషించే శక్తి ఉండదు, పోషించే శక్తి వచ్చేసరికి ప్రేమించే టైం ఉండదు. నేను ఇదంతా మాటలతో మిమ్మల్ని ఒప్పించడానికి మాట్లాడలేదు. మాటలతో అవతల వాళ్ళని ఒప్పించడానికి నేను నమ్మను. బట్ ఒక్క విషయం సార్, మనం తప్పు చేస్తాం రైట్ చేస్తాం మనకు తెలుస్తుంది, మన ఒక్కరికి తెలుస్తుంది, మీకు తెలుసు, మీకు తెలుసు.
తర్వాత ఏం జరిగిందిరా?
ఏం జరగలేదు, ఎవరేం మాట్లాడలేదురా. నా భార్య, నా కొడుకు, సారథి ఎవరు ఏం అనలేదు. నిశ్శబ్దం, భయమేసేంత నిశ్శబ్దం. కనీసం నా కూతురు ఏడుపు కూడా వినిపించలేదురా. అబ్బు, నా కూతురు కళ్ళల్లో నా మీద ప్రేమ చూశానురా, వాటి కోసం కన్నీళ్లు చూశాను. కానీ ఆ రోజు నా మీద కోపం చూశానురా. నా అంచు కళ్ళల్లో నా మీద కోపం చేసేసానురా. వాళ్ళిద్దరికి పెళ్లి చేసేసాను అంతే.
ప్రేమరా విషయం, అదెంత పనైనా చేయిస్తుంది. చివరికి మన పిల్లల సుఖం కోసం మనం వాళ్ళను కూడా వదులుకునేలా చేస్తుంది.
రిషి, మన మొదటి రాత్రి ఎక్కడ జరగాలనుకున్నానో తెలుసా?
తెలీదు.
చలికాలం, చంద్రుడు కూడా మబ్బుల చాటు నుంచి బయటికి రావటానికి భయపడేంత చలికాలం. ఆరు బయట దూరంగా మంచు కొండలు, గాలి కూడా మన మధ్య రాలేనంత దగ్గరగా నువ్వు. అలాంటి చోటైతే ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడు సడన్గా కులుమలాని తీసుకెళ్లాలంటే ఏం తాకట్టు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
రిషి.